నా శాలరీ ఎంత, ఎక్కడ వర్క్ చేస్తున్నాను, ఏం వర్క్ చేస్తున్నాను, ఇవన్నీ తెలియాలంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడాలి అండ్ స్కిప్ చేయకుండా. Welcome to my channel Teju vlogs. Hi friends, ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మరి ఈరోజు వీడియో ఏంటంటే చూసేసారు కదా థంబ్నైల్. ఎస్ అండి, నిజంగానే నాకైతే జాబ్ వచ్చిందనమాట. సో మరి జాబ్ వచ్చిందని చెప్పాను కదా, లైక్ ఫ్రీలాన్సింగ్ లాగా. అంటే మా అబ్బాయి స్కూల్కి వెళ్తాడు కదా, చిన్న అబ్బాయి. సో ఆ స్కూల్లో నాకు ఒక జాబ్ అంటే లైక్ ఫ్రీలాన్సింగ్గా వచ్చిందనమాట. నా శాలరీ ఎంతో తెలుసా? 2000. ఎస్, ఏంది ఇది, ఏమో ల్యాక్స్ అలాగిలాగ అనుకున్నాము, కానీ చూస్తే 2000 అని అనుకుంటున్నారు. ఎస్, నిజంగానే 2000 అండి. అండ్ వెబ్సైట్ డిజైనింగ్ చేయమన్నారు, దానికి సపరేట్ 4000 ఇస్తారంట. తర్వాత వచ్చేసి నార్మల్ యాడ్స్ రన్ చేయాలా, సో దానికి సపరేట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి అడ్మిషన్స్ ఓపెన్ అయినప్పుడు పిల్లల్ని జాయిన్ అవుతే నా ద్వారా, అంటే నేను చేసే వీడియోస్ ద్వారా జాయిన్ అయ్యారంటే ఖచ్చితంగా అప్పుడు పర్ హెడ్ కమిషన్ అనేది ఇస్తామన్నారనమాట. బట్ ఈ 2000 పర్ మంత్ ఎందుకు చెప్పారంటే, వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండాలి, అంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వీటిల్లో పర్ డేకి ఒక వీడియో అనేది పోస్ట్ చేయాలంట. సో దానికి మాత్రం 2000 రూపీస్. సో it's permanent అయితే కాదు. బట్ నాకు మ్యామ్ ఏం చెప్పారంటే, లైక్ ఇంత పెట్టున్నాను, తర్వాత కావాలంటే హైక్ చేస్తా, ఎక్కువ అంటే మంచిగా వచ్చినారంటే చేస్తానన్నారు. బట్ నేనైతే ఫస్ట్లో స్టార్టింగ్ మీట్ అయినప్పుడే మ్యామ్కి చెప్పాను, ఫ్రీగా చేస్తామని అయితే అనుకో ఉండాలి, అంటే సరేలే కాస్త నాకు ఎక్స్పీరియన్స్ వస్తుందని. బట్ మ్యామ్ చెప్పారు వద్దనేసి. నిజంగా మ్యామ్కి అయితే చాలా thank you. So ma'am అలా చెప్పారు. బట్ నార్మల్గా వెబ్సైట్ డిజైనింగ్కి ఎవరు 4000 తీసుకోరనమాట. ఇక్కడ bangalore లో అయితే ఇంకా ఎక్కువే. నా ఫ్రెండ్ ఒకరు 25,000 ఇచ్చి చేయించినారు, బట్ it's not working అని కూడా చెప్పారనమాట. బట్ మ్యామ్ 4000 ఇస్తానన్నప్పుడు నేను ఒక మాట కూడా చెప్పలేదు, ఎందుకంటే నేను ఫస్ట్లో ఫ్రీగా చేసిస్తానని చెప్పాను. బట్ వాళ్ళు వద్దు, ఇది బిజినెస్ లాగానే చూడాలనేసి మ్యామ్ అయితే ఒక అమౌంట్ అనేది ఫిక్స్ చేశారు. సో నేను ఎందుకు దీనికి ఒప్పుకున్నానంటే నాకు ఎక్స్పీరియన్స్ అనేది కావాలి. ఎస్, నేను కోర్స్ జాయిన్ అయ్యాను, మంచిగా ఉండింది, జాబ్స్ వస్తున్నాయి, okay. But work from home jobs అనేది చాలా కష్టం, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆఫీసెస్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి అనమాట. సో దాని నుంచి ఏం జరుగుతుందంటే work from home అనేది ఆపర్చునిటీస్ చాలా లెస్ ఉన్నాయన్నమాట. సో అలాంటప్పుడు మనకి ఎక్స్పీరియన్స్ కావాలి. ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, we can do అనమాట. సో దాని నుంచే నాకు ఎక్స్పీరియన్స్ కావాలనే ఉద్దేశంతో మ్యామ్ చెప్పిన దానికి నేను ఒప్పుకున్నాను. సో 2000 పర్ మంత్ శాలరీ అయితే ఇస్తానన్నారనమాట. అండ్ మీరు అనుకోవచ్చు, మీరు చెప్పింది చూస్తే మేము ల్యాక్స్ ఏమో ఇచ్చేస్తారు అలాగిలాగని ఫీల్ అయిపోయామనేసి. సో మీకన్నీ ఇది ఎక్కువ కాకపోయినా బట్ నా దృష్టిలో ఇది నాకే ఎక్కువనే, ఎందుకంటే నేను ఒకటి కోర్స్ కనేసి ఇంత ఖర్చు పెట్టినాను కదా, రిటర్న్ వస్తుందా రాదా అనే భయం లేకుండా ఏదో ఒకటి ఎర్న్ చేస్తున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఒక మంచి స్టెప్ అయితే చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది నాకు, ఇది చేస్తున్నా. సో ఇంకెలాగ క్లయింట్స్ తీసుకోవాలా, సో ఇంకా ఎలాగ ప్రాజెక్ట్స్ పట్టుకోవాలనే ఐడియా నాకు కొంచెం కొంచెం అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ ఒక్క దాంట్లోనే స్ట్రక్ అవ్వకుండా ఇంకా మూవ్ ఆన్ అవ్వచ్చు. అంటే మా సార్ వాళ్ళైతే ట్రిక్ అయితే చెప్పించారనమాట, లైక్ ఎలాగా మనం పెట్టుకోవాలా క్లయింట్స్ని, మనం ఎలాగ ఇచ్చేయాలని. సో మనం చేయాలంటే ముందు ప్రాజెక్ట్స్ అడుగుతారు. సో దాని నుంచి నేను ఇది ఒప్పుకున్నాను అనమాట. సో ఇది అయిన తర్వాత ఖచ్చితంగా వేరే వాటికైతే నేనైతే ట్రై చేస్తాను అనమాట. నాకైతే December 1 నుంచి స్టార్ట్ చేయమని అయితే చెప్పారు మ్యామ్. సో మరి చాలామంది ఆడవాళ్ళు ఉంటూ ఉంటారు. సో ఇలాగా work from home కావాలి, లేకపోతే ఏదైనా ఇంట్లో మన ఫ్యామిలీస్కి హెల్ప్ చేయడానికి కానీ, లేదు నా చేతిలో అమౌంట్ ఉండాలి, సో నా కాళ్ళపైన నేను నిలబడాలి అని అనుకుంటూ ఉంటారు. సో నేనైతే చెప్పేది ఒకటే జెన్యున్గా, సో కోర్సెస్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, అలాంటివి అయితే జాయిన్ అవ్వండి. ఆహా లేదు లేదు ఇది చూడండి, ఇది జాయిన్ అవ్వండి, అంత వస్తుంది ఇంత వస్తుంది అనేది మాత్రం ఫుల్ ఫ్రాడ్ డే. ఎస్ ఫ్రాడ్ మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే డబ్బు కట్టించుకుంటారండి. కట్టించుకున్న తర్వాత మ్యాక్సిమం వచ్చేది ఏంటి తెలుసా, మీరు ఒకరిని రెఫర్ చేయండి, మీ అమౌంట్ వస్తూ ఉంటుంది. సో అలా చాలా జరుగుతూ ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను నేర్చుకున్న కోర్స్ ఏంటంటే అమౌంట్ పే చేసాం. సో పే చేసి నేనేం వాళ్ళని వీళ్ళని రెఫర్ చేసేం నేనేం ఎర్న్ చేస్తా లేదు. సో వాళ్ళు నేర్పించిన స్కిల్స్ నేర్చుకున్నాను. సో నాకైతే నిజంగా వచ్చు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్తే కూడా మంచిగా వస్తాయి శాలరీస్. బట్ నేను పిల్లల్ని చూసుకొని ఇంట్లో ఉండాలి కాబట్టే work from home ఇలా చూసుకుంటూ ఉన్నాను. సో మీరు కూడా ఖచ్చితంగా ఏదైనా చేయాలి, ఏదైనా సాధించాలి అని ఉంటే ఖచ్చితంగా కింద కమెంట్ అయితే చేయండి, నేను ఎలా చేయాలనేసి చెప్తాను. అండ్ ఇది వచ్చేసి జెన్యున్ అండి, ఏ అబద్ధము కాదు, ఏ ఇది కాదు. అండ్ నేను వచ్చేసి ఇప్పుడు అంటే శాలరీ వచ్చేది నాకు నెక్స్ట్ మంతే. సో అప్పుడు మీకు ఖచ్చితంగా I mean salary నాకు శాలరీనే అండ్ అమౌంట్ వెబ్సైట్ అన్నీ చేసిన తర్వాత వస్తుంది. అండ్ నేను చేసిన వెబ్సైట్ కూడా ఖచ్చితంగా మీకైతే చూపిస్తా, ఎట్లుందని మీరు కూడా చెప్పియండి. అంతేకాదండి, ఇంకోటి ఏంటంటే ఎవరిదైనా మీలో ఎవరైనా బిజినెస్ చేస్తుంటే లైక్ మీది ప్రోడక్ట్ని ప్రమోట్ చేయడం కానీ, లేదా వెబ్సైట్ మంచిగా తీసుకెళ్ళడం, SEO search engine optimization, so ఇలాంటివి SEO ఏ చేయాలనుకున్నా నేనైతే తక్కువలోనే చేస్తా, మరీ ఎక్కువని కాదు. సో మరి నేను చేసేయాలంటే మీకు ఒక నమ్మకం అనేది ఉండాలి కదా. సో దాని నుంచే నేను ఇక్కడ జాబ్ చేస్తున్నాను కాబట్టి మ్యామ్ అయితే చెప్పారు యాడ్స్ రన్ చేస్తామని. సో నేను ఇప్పుడు కన్నా నెక్స్ట్ మంత్ అలా చేస్తే మంచిగా ఉంటుందని అయితే చెప్పినాను అనమాట. సో యాడ్స్ రన్ చేసేటప్పుడు అయితే మీకు అది నేను చూపిస్తాను అనమాట. సో దాంట్లో ఏమైనా మీకు ఇంప్రూవ్మెంట్ అని మీకు ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా మీది జాబ్, మీది ఏమైనా బిజినెస్ ఉంటే చెప్పండి, ఖచ్చితంగా నేను చేసి పెడతాను. తర్వాత వచ్చేసి లో కాస్ట్లోనే చేసి పెడతాను అనమాట. ఓకేనా? చాలామంది తిట్టుకుంటూ ఉంటారు అనుకుంటాను, ఏంది ఇది శాలరీ అనింది, జాబ్ అనింది, లాస్ట్ ఫైనల్గా చూస్తే ఇక్కడ అడుగుతుందని. సో అవును నిజమే కదా, ఇప్పుడు నాకు ఇది జాబ్ అయితే వచ్చింది, ఇదన్నీ కన్ఫర్మ్. సో నేను చేసే వర్క్ నాకు ఇష్టమైంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకా నేను చేసేది ఎక్కువ కావాలి అంటే ఎర్న్ చేయాలనే కదా ప్రతి ఒక్కరూ చూస్తారు. సో దాని నుంచి నేను ఇప్పుడైతే చెప్పానమాట. సో తప్పుగా ఏమనుకోకండి. సో చాలామంది ఆడవాళ్ళు ఉంటారు కదా, సో మీరేమన్నా కోర్సెస్ చేయాలి అనుకుంటూ ఉంటే సో ఖచ్చితంగా నాకైతే కమెంట్ చేయండి. అంటే ఆడవాళ్ళనే కాదు, ఇది వచ్చేసి ఇది డిజిటల్ మార్కెటింగ్ అనేది చాలామందికి యూజ్ అవుతుందండి. అంటే బిజినెస్ ఉన్న వాళ్ళకి కానీ, హౌస్ వైఫ్కి కానీ, లేదు హైదరాబాద్ సైడ్ అయితే చాలా చాలా ఉన్నాయండి జాబ్స్ అనేవి. సో లేదు మేము ఆఫీసులకి వెళ్ళగలుగుతాము అనేసి అనుకుంటా ఉంటే సో ఖచ్చితంగా కమెంట్ అయితే చెప్పండి. నేనైతే మీకు కమెంట్ అయితే చేయండి, మీకైతే నేను చెప్తాను. అంటే ఎలాగా ఏమి ప్రాసెస్ అనేది అన్నీ మీకు చెప్తాను. ఒకవేళ మీకేమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కమెంట్ అయితే చేయండి. సో నేనైతే రిప్లై ఇస్తానన్నమాట. అంతే. నిజంగా నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే జాబ్ వచ్చింది, శాలరీ వస్తుంది అనేసి. 2000, ఎస్ 2000 నాకైతే చాలా చాలా పెద్ద అమౌంట్. ఎందుకంటే నార్మల్గా వేరే దాంట్లో నుంచి వెళ్తే శాలరీస్ ఎక్కువ వస్తాయి, అది వేరే. బట్ ఇక్కడ నేను కోర్స్ చేసేసి స్టార్టింగ్లోనే, అంటే ఇది లైక్ మీరు స్టార్టింగ్లోనే నేను ఇంత తక్కువ తీసుకుంటాను చాలామంది అనుకుంటారు. బట్ చాలామంది ఏం అడుగుతారు తెలుసా, ఇంటర్న్షిప్ చేయమంటారు. ఇంటర్న్షిప్లో వచ్చేసి ఫ్రీ చేయమంటారు. మీరు చెప్పండి, ఎంత అమౌంట్ కట్టి మేము కష్టపడి నేర్చుకుంటాం, దాన్ని వెళ్ళి మీకు ఫ్రీగా చేయమంటారు. ఒక మనస్సాక్షి వద్దా? 3 months 6 months అడుగుతూ ఉంటారు ఇంటర్న్షిప్ ఫ్రీగా. అది 1 month కూడా కాదు, 3 months. మీరు చెప్పండి, ఆ ఫ్రీ ఇంటర్న్షిప్ చేసేది మేలా ఇట్లా 2000 అట్లీస్ట్, అంటే జస్ట్ ఇది పోస్ట్ చేయడానికే 2000. ఇది నేను ఒక ప్రాజెక్ట్ లాగా చూసుకున్నానంటే మొత్తం కలిపినానంటే కూడా నాకు ఒక 20,000, 20 లేదులే 15,000 అలాగ వస్తుంది అనమాట. సో ఓకేనా? సో ఇది లైక్ ప్రాజెక్ట్ అనమాట, ఓకేనా? సో దానికే చెప్తున్నాను, ప్లీజ్ ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే మీరు హెల్ప్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నాకైతే కాంటాక్ట్ అవ్వండి, నేనైతే హెల్ప్ చేస్తాను. ఇది జెన్యున్, వేరే విధంగా అయితే కాదనమాట. సో వాళ్ళని జాయిన్ చేస్తేనే మీకు దుడ్డు అది ఇది అనేసి అయితే లేదు. మనం కట్టే ప్రతి రూపాయికి కూడా మనకి రిటర్న్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనం స్కిల్స్ అనేది నేర్చుకుంటాం. సో మనం స్కిల్స్ నేర్చుకొని మనం ఎక్కడన్నా పోవచ్చు, అక్కడనే కాదు ఎక్కడ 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 పోయినా స్కిల్స్ అనేది ఉంటే ఖచ్చితంగా ఎర్న్ చేయొచ్చు అనమాట, ఓకేనా? సో మరి అంతే అండి ఈ రోజుటి వీడియో. ప్లీజ్ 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 మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.